నమస్తే, welcome to Abhinav Bharath. కాకినాడలోని రంగరాయ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ఆవరణలో ఎమ్మెల్యేలకు, కాలేజీ విద్యార్థులు, ఉద్యోగులకు మధ్య జరిగిన గొడవ పెను వివాదానికి దారితీసింది. మెడికోలకు చెందిన వాలీబాల్ కోర్టులో Janasena MLA పంతం నానాజీ అనుచరులు అనుమతి లేకుండా ఆడుతున్నారని విద్యార్థులు అడ్డుకోవడంతో ఈ గొడవ మొదలైంది. ఈ విషయంలో మెడికల్ కాలేజీలో స్పోర్ట్స్ వైస్ చైర్మన్ హెచ్ఓడి కలగజేసుకొని అనుమతి లేకుండా ఇలా కాలేజీ గ్రౌండ్లోకి రావడం కరెక్ట్ కాదని చెప్పి పంపించారు. ఆ తర్వాత అనుచరులతో కాలేజీకి వచ్చిన పంతం నానాజీ వీరంగం సృష్టించారు. మా వాళ్ళనే ఆపుతావా అంటూ వైస్ చైర్మన్పై దుర్భాషలాడి అతని మాస్క్ లాగేసి బూతులు తిడుతూ అతని ముఖంపై పిడి గుద్దులు గుద్దారు. అడ్డొచ్చిన విద్యార్థులపై కూడా అతని అనుచరులు చేయి చేసుకున్నారు.
ఏమనుకుంటున్నారా నువ్వు? నన్ను తిట్టవలసిన పని ఏంట్రా నీకు? చదువుకుని కుర్రలు రెచ్చగొడతారా నువ్వు? చదువుకుని కుర్రలు రెచ్చగొడతావా? వాలీబాల్ చదువుకుని కుర్రలు రెచ్చగొడతావా?
Janasena MLA దాడిపై కాలేజీలో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. మరోపక్క దళిత సంఘాలు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాయి. తమకు న్యాయం జరగకపోతే స్ట్రైక్ చేస్తామంటూ మెడికల్ కాలేజీ ఉద్యోగులు, విద్యార్థులు, డాక్టర్లు అల్టిమేటం ఇచ్చారు. పంతం నానాజీ దాడి చేసిన వీడియో వైరల్ అవ్వడంతో ఈ విషయం జనసేన అధినేత, ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan దృష్టికి వెళ్ళింది. దీనిపై ఆయన స్పందిస్తూ సొంత పార్టీ ఎమ్మెల్యే అని కూడా చూడకుండా పంతం నానాజీపై కేసు నమోదు చేయాలంటూ జిల్లా కలెక్టర్ను ఆదేశించారు. దీంతో ఎమ్మెల్యే దిగివచ్చారు. మెడికల్ కాలేజీకి వెళ్ళి విద్యార్థులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, పోలీసుల సమక్షంలో హెచ్ఓడికి బేషరతుగా క్షమాపణలు చెప్పారు. అనుకోకుండా ఉద్రేకంలో జరిగిపోయిందని, చీకట్లో ఆయన ఎవరో తెలియకుండానే చేయి చేసుకున్నానని విచారం వ్యక్తం చేశారు. కేసు నమోదు చేయొద్దంటూ అందరి ముందు పోలీసులను ప్రాధేయపడ్డారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
కేసు ఫైల్ చేయొద్దని కూడా అడగట్లేదు. నేను జరిగింది, నేను డాక్టర్ జాతిని కానీ ఇంకొకరు కానీ ఇంకొక జాతిని కానీ ఉద్దేశించి నేను మాట్లాడలేదు. అలా ఎవరితోటి ఎప్పుడు ప్రవర్తించలేదు. ఫస్ట్ టైం ఉద్రేకపూరితంగా జరిగింది. తీరా చూస్తే ఈయన నా మిత్రుడే. ఆ చీకట్లో తీరా చూస్తే ఈయన నా మిత్రుడే. సరే, అది వదిలేస్తే అది జాతిపరంగా ఒక వృత్తిపరంగా వెళ్తుంది కాబట్టి ఆ వృత్తికి క్షమాపణ చెప్తా ఉన్నాను నేను.
సార్, ఫిజికల్గా దాడి చేశారు సార్, దానికేంటి సార్?
అటువంటి జరగదు. కేసు కట్టమని
మా హెచ్ఓడి సార్ ఆయన హెల్త్ బాగాలేదు సార్.
కేసు కట్టమనే చెప్తా ఉన్నా. కేసు కట్టద్దని అసలు చెప్పట్లేదు.
ఆయనకి హెల్త్ బాగాలేదు సార్, 2 రోజులు బట్టి చాలా సీరియస్గా ఉన్నారు.
Just one second.
4 ఉంగరాలు గుర్తులు ఉన్నాయి సార్. ఇంకా అంతకన్నా
డియర్ స్టూడెంట్స్, ఎమ్మెల్యే గారు కేసు ఫైల్ చేయొద్దని కూడా అడగడానికి రాలేదు. మనం కేసు ఫైల్ చేస్తున్నాం, అందులో అనుమానం ఏం లేదు. ఎవరైతే మ్యాన్ హ్యాండిల్ చేసారో అందరి మీద పెడుతున్నాం. ఆయన కూడా అన్కండిషనల్గా అపాలజీ చెప్తున్నారు, జరగడం అనేది జరిగిందని చెప్పని. ఎస్పెషల్లీ పేషెంట్స్ దృష్ట్యా మనం స్ట్రైక్ అది ఏం వెళ్ళొద్దు, ఏం చేయొద్దు. ఒకవేళ నిజంగా కానీ ఇది ఇక్కడతో ఆగిపోతే మనం స్టార్ట్ చేద్దాం, ప్రాబ్లం ఏమీ లేదు. కానీ 2-3 రోజులుగా కంపల్సరీ ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుంది. ఎందుకంటే first we have to identify the culprits. ఇవన్నీ పెట్టి నేనే ఇస్తాను కంప్లైంట్. ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ వేస్తారు.
ఎమ్మెల్యే గారు ఏమన్నా సార్?
ఏమండి?
ఎమ్మెల్యే గారు ఏమన్నా తర్వాత అన్నారు అందరూ.
నేను అన్నీ పెడతాను.
మీరు అదే రాయాలి.
సో మీరందరూ నాకు కోఆపరేట్ చేసినందుకు, అలాగే నాతో పాటు దెబ్బలు తిన్న స్టూడెంట్స్ కూడా నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే గారిని నేనైతే నాకు పర్సనల్ కోపం అయితే ఏమీ లేదు, కానీ ఆయన 10 మంది మధ్యలో చేసిన పద్ధతి బాగాలేదు అంతే.
Dear students, faculty members, this is a very unfortunate incident which has happened in the evening, and now everybody will regret it. Now action is taken properly immediately by the district authorities, collector sir and SP sir also. And also I rang up and spoke to our health secretary, at higher officials in the health side, health minister and health secretary also. They are also very sympathetic, and they ask to resolve in view of the public interest, that is public health interest and suffering of the and public health interest. So definitely the district authorities are very helpful. Immediately they responded, immediately they came here and they tried to resolve it. And even our MLA also is very apologetic, and he is for his behavior. And definitely the action is going to be taken on all the involved people, and we will follow it up 100%. You know how serious we are in this particular issue. We will definitely follow it.
ఈ పరిణామంపై నెటిజన్లు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. శభాష్ పవన్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఎమ్మెల్యే ముందు పోలీసుల సమక్షంలో బాధితులంతా తమకు జరిగిన అన్యాయం గురించి స్వేచ్ఛగా చెప్పడం, అందుకు అధికారులు సానుకూలంగా స్పందించడం అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. అధికారంలో ఉన్నా సరే తమ వాళ్ళు తప్పు చేస్తే కఠినంగా వ్యవహరించేలా నాయకులు ఉండాలని, అలా ఉన్నప్పుడే కింది స్థాయి నాయకులు బాధ్యతగా వ్యవహరిస్తారని సామాన్య ప్రజలు అభిప్రాయపడుతున్నారు.
నేను కేసు ఫైల్ చేయొద్దని కూడా అడగట్లేదు. నేను అడిగింది, నేను డాక్టర్ జాతిని కానీ ఇంకొక జాతిని కానీ ఉద్దేశించి నేను మాట్లాడలేదు. అలా ఎవరితోటి ఎప్పుడు ప్రవర్తించలేదు. ఫస్ట్ టైం ఉద్రేకపూరితంగా జరిగింది. తీరా చూస్తే ఈయన నా మిత్రుడే, ఆ చీకట్లో తీరా చూస్తే ఈయన నా మిత్రుడే. సరే, అది వదిలేస్తే అది జాతిపరంగా ఒక వృత్తిపరంగా వెళ్తుంది కాబట్టి ఆ వృత్తికి క్షమాపణ చెప్తా ఉన్నాను నేను.
సార్, మా ఫిజికల్గా దాడి చేశారు సార్, దానికేంటి సార్?
అటువంటి జరగదు. కేసు కేసు
మా హెచ్ఓడి సార్, ఆయన హెల్త్ బాగాలేదు సార్.
కేసు పెట్టమనే చెప్తా ఉన్నా, కేసు పెట్టద్దని అసలు చెప్పట్లేదు.
ఆయనకి హెల్త్ బాగాలేదు సార్. 2 రోజులు బట్టి చాలా సీరియస్గా ఉన్నారు.
Just one second.
Sir, 4 ఉంగరాలు గుర్తులు ఉన్నాయి సార్. ఇంకా అంతకన్నా.
డియర్ స్టూడెంట్స్, ఎమ్మెల్యే గారు కేసు ఫైల్ చేయొద్దని కూడా అడగడానికి రాలేదు. మన కేసు ఫైల్ చేస్తున్నాం అంద అనుమానం ఏం లేదు. ఎవరైతే మ్యాన్ హ్యాండిల్ చేసారో అందరినీ పెడుతున్నాం. ఆయన కూడా అన్కండిషనల్గా అపాలజీ చెప్తున్నారు, జరగడం అనేది జరిగిందని చెప్పని. ఎస్పెషల్లీ పేషెంట్స్ దృష్ట్యా మనం స్ట్రైక్ అది ఏం వెళ్ళొద్దు, ఏం చేయొద్దు. ఒకవేళ నిజంగా కానీ ఇది ఇక్కడతో ఆగిపోతే మనం స్టార్ట్ చేద్దాం, ప్రాబ్లం ఏమీ లేదు. కానీ 2-3 రోజులు కంపల్సరీ ఎఫ్ఐఆర్ ఫైల్ అవుతుంది. ఎందుకంటే first we have to identify the culprits. ఇవన్నీ పెట్టి నేనే ఇస్తాను కంప్లైంట్. ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ వేస్తారు.
ఎమ్మెల్యే గారు ఏమన్నా సార్?
ఏమండి?
ఎమ్మెల్యే గారు ఏమన్నా తర్వాత అన్నారు అందరూ.
నేను అన్నీ పెడతాను.
మీరు అదే రాయాలి.
సో మీరందరూ నాకు కోఆపరేట్ చేసినందుకు, అలాగే నాతో పాటు దెబ్బలు తిన్న స్టూడెంట్స్ కూడా నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే గారిని నేనైతే నాకు పర్సనల్ కోపం అయితే ఏమీ లేదు, కానీ ఆయన 10 మంది మధ్యలో చేసిన పద్ధతి బాగాలేదు అంతే.
Dear students, faculty members, this is a very unfortunate incident which has happened in the evening, and now everybody will regret it. Now action is taken properly immediately by the district authorities, collector sir and SP sir also. And also I rang up and spoke to our health secretary, at higher officials in the health side, health minister and health secretary also. They are also very sympathetic, and they ask to resolve in view of the public interest, that is public health interest and suffering of the and public health interest. So definitely the district authorities are very helpful. Immediately they responded, immediately they came here and they tried to resolve it. And even our MLA also is very apologetic, and he is for his behavior. And definitely the action is going to be taken on all the involved people, and we will follow it up 100%. You know how serious we are in this particular issue. We will definitely follow it.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharath.